స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం నాయన. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఇప్పుడు ఈ వర్తమానము నా తండ్రి అయ్యా, మీరు మాత్రమే ఈ వర్తమానాన్ని బోధిస్తున్నందుకు నీ స్తోత్రాలు. ఈ వర్తమానం ఇస్తున్న ప్రతి బిడ్డలకు కూడా వినగల చెవి, గ్రహించే హృదయం, లోబడి మనసును వారికి దయచేయమని, ఈ వర్తమానం ప్రారంభం నుంచి ముగించేంత వరకు కూడా మీరుండి నీ నామానికి మాత్రం మహిమ తెచ్చుకోమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. కీర్తనలో నూట ఇరవై ఎనిమిదో కీర్తన ఫస్ట్ కాడి నుంచి. అక్కడ దేవుడు సెలవిస్తున్నాడు, నాయందు భయభక్తులు కలిగి నా త్రోవలో నడుచుకుండేవారు ఈ రీతిగా వాళ్ళని నేను ఆశీర్వదిస్తాను అని తండ్రి చెప్తున్నాడు. ఏమంటున్నాడంటే, నిశ్చయంగా నీ కష్టార్జితాన్ని నీవు అనుభవిస్తావు. నీ లోగుట నీ భార్య ఫలించే ద్రాక్ష వలి, నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలివ మొక్కలోలే ఉంటారు అని తండ్రి సెలవిస్తున్నాడు. ఎవరితో సెలవు ఎవరితో చెప్తున్నాడు? ఆ యొక్క దావీదు మహారాజుతో చెప్తున్నాడు. ఈ రోజుల్లో ఉదయం నుంచి సాయంత్రం వరకు కష్టపడిన ఆ కష్టార్జితము వెటుపోతుందో వాళ్ళకే అర్థం కాదు. నేను కొన్ని కొన్ని ప్రాంతాలకు వెళ్ళినప్పుడు, అమ్మా మేము చాలా కష్టపడతాం, కానీ మేము కష్టపడుతున్న ఆ యొక్క ఆ పనుల్లో మేము ప్రతిఫలం పొందుకోలేకున్నాం. మేము దీవెనలు చూడట్లేదు, ఆశీర్వాదాలు చూడట్లేదు, ఆ యొక్క సమాధానాన్ని మేము చూడట్లేదు. ఆ యొక్క మేము కష్టపడినట్టు ఆ డబ్బులు ఎటుపోతున్నాయో మాకు మాత్రమే తెలియట్లేదమ్మా అని చాలా మంది చెప్పేవారుగా ఉన్నారు. గనుక మన కష్టార్జితాన్ని దేవుడు దీవించాలంటే ఖచ్చితంగా ఆయన త్రోవల్లో మనం నడుచుకునే వారిగా ఉండాలి. ఆయన మార్గములో మనం నడుచుకునే వారిగా ఉండాలి. ఆయన యందు భయభక్తులు కలిగి ఆయన్ని మనం సేవించే వారిగా ఉండాలి. ఎప్పుడైతే ఆ దేవుని యందు భయభక్తులు కలిగి మనం సేవిస్తామో, నిశ్చయంగా నీ కష్టార్జితాన్ని నేను ఆశీర్వదిస్తాను అని దేవుడు దేవుడు తెలియపరుస్తున్నాడు. నీ లోగట నీ భార్య ఫలించే ద్రాక్ష ఒలి, నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలివ మొక్కలలో ఉంటారు అని తండ్రి సెలవిస్తున్నాడు. గనక అలాంటి దీవెనలు మనం పొందుకోవాలంటే దేవుడిని మాత్రము ఖచ్చితంగా మనము వెంబడించే వారిగా మనం ఉండాలి. గనక ఒక అన్యుడు, ఒక పన్నులు వసూలు చేసే ఆ యొక్క పన్ను కట్టించుకునే ఒక వ్యక్తి జక్కయ్య, ఆ యొక్క యేసు యేసు ప్రభు వారు ఈ యొక్క భూలోకానికి వచ్చినప్పుడు అనేకమైన అనేకమైన ఆ పల్లెల్లో అనేకమైన ప్రాంతాల్లో తిరిగి దేవుని వాక్యాన్ని ప్రకటించేటప్పుడు అక్కడ చాలా మంది కూడా ఆ దేవుణ్ణి వెంబడించటం చూసి ఆ యొక్క వార్త తెలుసుకున్నాడు పోటీ జక్కయ్య. ఆ జక్కయ్య ఆ యేసు ప్రభు వారు ఎలాగుంటారా, ఆ యేసు ప్రభు వారిని చూడాలి, చాలా అద్భుత కార్యాలు చూ అద్భుత కార్యాలు చేస్తున్నాడంట, మహాత్మైన కార్యాలు చేస్తున్నాడంట, రోగులు స్వస్థ పొందుతున్నారంట, అద్భుతాలు అద్భుతాలు చేస్తున్నాడంట. ఆ యేసు ప్రభు వారు ఎలాగుంటాడో నేను చూడాలని ఒక విశ్వాసం కలిగి ఒక నమ్మకం కలిగి వెళ్ళి ఆ యేసు ప్రభు వారు ఇదే మార్గాన వెళ్తున్నాడు, ఇదే మార్గాన వస్తున్నాడు అని చెప్పి కొంతమంది ప్రజలు చెప్పినప్పుడు వెళ్ళి ఆ మేడి చెట్టు ఎక్కి కూర్చున్నాడు. ఎవరు? జక్కయ్య ఆ చెట్టు ఎక్కి కూర్చున్నాడు. ఆ చెట్టు ఎక్కి జక్కయ్య కూర్చున్నది దేవుడికి తెలీదా? దేవుడికి తెలుసు. చక్కగా అక్కడికి వెళ్ళాడు. జక్కయ్య త్వరగా దిగుము, నేడే నీ ఇంటికి రక్షణ వచ్చింది అని జక్కయ్యతో ఆ యేసు ప్రభు వారు మాట్లాడినట్లు మనం గ్రంథంలో చూస్తున్నాం. ఒక అన్యుడే, ఒక పన్నులు కట్టించుకుండే కఠినమైన వ్యక్తి, ఆ జాలి లేదు, దయ లేదు, ప్రేమ లేదు, చర్చికి వెళ్ళటం లేదు, చర్చిలో మోకరించి ప్రార్థన చేయటం లేదు, అసలు యేసు ప్రభు అంటే తెలీదు. అలాంటి అన్యుడే ఒక ఆశ, ఒక విశ్వాసము, ఒక నమ్మకము, ఆ యేసు ప్రభు వారు గొప్ప కార్యాలు చేస్తాడంట, నేను కూడా చూడాలి అద్భుత కార్యాలని అని చెప్పి ఎంతో విశ్వాసంతో నమ్మకంతో వెళ్ళి యేసు ప్రభు వారిని చూసినట్లుగా, ఆ యేసు ప్రభు వారిని తన ఇంటికి తీసుకొని వెళ్ళినట్లుగా, అన్న పానాలు ఆ యేసు ప్రభు వారి కొరకు సిద్ధపరిచినట్లుగా మనం గ్రంథంలో చూస్తున్నాం. ఒక అన్యుడైన వ్యక్తికి ఎలాంటి విశ్వాసం దేవుడు అంటే, కానీ ఈ రోజుల్లో దేవుడు నమ్ముకున్న మనకి, దేవుడు నామములో రక్షణ పొందిన మనకి, వారం వారం చర్చికి వెళ్ళే మనకి కానుక గనుక ఆ దేవుణ్ణి ఏ రీతిగా వెంబడించాలి, ఏ రీతిగా దేవుని సేవించాలి, ఏ రీతిగా దేవుణ్ణి ఆ యొక్క మనము భయభక్తులు కలిగి ఆయన మార్గం నడుచుకోవాలి అని మనము మనల్ని పరిశీలన చేసుకోకుండా ఎంతో నిర్లక్ష్యంగా దేవునికి ప్రార్థన చేయొచ్చులే, మందిరానికి వెళ్ళొచ్చులే అని నిర్లక్ష్యంగా, అసలు ఆ యొక్క విశ్వాసం లేకుండా, నమ్మకం లేకుండా, దేవుని భయభక్తులు లేకుండా మనం జీవించిన వేళ మన కష్టార్జితాన్ని ఎలాగ మనం అనుభవిస్తాము? మనం అనుభవించలేము. మన కష్టార్జితాన్ని నిశ్చయంగా అనుభవించాలంటే ఆయన యందు భయభక్తులు కలిగి నడుచుకున్నప్పుడే మన కష్టార్జితాన్ని నిశ్చయంగా మనం అనుభవిస్తాం. మేము ఎంతో పని చేస్తున్నామమ్మా, ఎట్లా అసలు వచ్చే డబ్బులు ఎట్లా పోతున్నాయో మాకు అర్థం కావట్లేదు. హాస్పిటల్ సగము, లోకరీతిగా అసలు లోకరీతిగా సగము అసలు ఆ యొక్క డబ్బులు ఎలాగా పోతున్నాయో మాకే అర్థం కావట్లేదు అని చెప్పి చెప్పేవారు ఉన్నారు. గనుక ఆ రీతిగా మనం ఉండటానికి వీల్లేదు. కానీ మన కష్టార్జితాన్ని యేసు ప్రభు వారు ఆశీర్వదించేలాగా దీవించేలాగా మనము నడుచుకోవాలి. కనుక కొండ మీద యేసు ప్రభు వారు ప్రసంగించేటప్పుడు ఒక చిన్న బిడ్డ దగ్గర ఐదు రొట్టెలు రెండు చేపలు ఎంతగానో దేవుడు దీవించాడు. ఐదు వేల మందికి ఆహారంగా ఆ యొక్క ఐదు రొట్టెలు రెండు చేపలు ఆహారంగా మారినట్లు దేవుడు దీవించినట్లు అక్కడ గొప్ప కార్యాన్ని మనము ఆ గొప్ప కార్యము కొండ మీద ప్రసంగంలో యేసు ప్రభు చూసినట్లు, యేసు ప్రభు గొప్ప కార్యాన్ని చేసినట్లు మనం బైబిల్ గ్రంథంలో చూస్తున్నాం. గనక మన దేవుడు ఎంతో అద్భుతాలు చేసే దేవుడు గనక, ఎంతో గొప్ప గొప్ప కార్యాలు చేసే దేవుడు గనక అన్యులకే అన్యులకే దేవుని యందు విశ్వాసం కలిగి నమ్మకం కలిగి ఉంటే దేవుని సేవించే వారము, దేవుని గురించి తెలుసుకునే వారము, దేవుడు అద్భుతాలు చూసిన వారము, మనకెందుకు అంత నిర్లక్ష్యము? గనుక మనలో ఏ యొక్క దుష్టాలోచన చోటు చేసుకుంది, ఏ యొక్క దుష్ట మార్గానికి మనం నడుస్తున్నాము, అపవిత్రమైన మార్గంలో మనం నడుస్తున్నామా, మనము ఎందుకు దీవెన పొందుకోలేకపోతున్నాము, ఉదయం నుంచి సాయంత్రం మనం కష్టపడినా కూడా మనం ఎందుకు ప్రతిఫలం చూడలేకపోతున్నాము, ఎందుకు ఆశీర్వాదాలు పొందుకోలేకపోతున్నాము అని మనల్ని మనమే పరిశీలన చేసుకోవాలి. ఏంటి లోపం, ఏంటి నాలో అపవిత్రత, దేవునికి ఇష్టం లేని కార్యాలు ఏ ఉన్నాయి నాలో, మనల్ని మనమే పరిశీలన చేసుకోవాలి, మనల్ని మనమే తెలుసుకోవాలి. గనక అద్భుతాలు చేసే దేవుడు గనక మనము ఏ రీతిగా నడుచుకుంటున్నామో దేవుడికి తెలుసు, ఏ మార్గంలో మనం నడుస్తున్నామో దేవుడికి తెలుసు. అయ్యో సినిమాకి వెళ్తే తప్పేముందిలే, సినిమా చూడొచ్చు అని కొంతమంది ప్రజలు అంటున్నారు. కానీ బాప్టిజం తీసుకున్నప్పుడు విగ్రహారాధనలకు బలిచ్చి నీ తింటే ఏంలే తినొచ్చులే అని కొంతమంది ఫ్రెష్లు చెప్తున్నారు, కొంతమంది స్వాకులు చెప్తున్నారు. అయితే కానీ మనము ఆ యొక్క అపవిత్రమైన మార్గాల్లోకి వెళ్ళటానికి వీల్లేదు, అపవిత్రమైన స్థలాల్లోకి వెళ్ళటానికి వీల్లేదు. శిలవాల్లోకి వెళ్తే ఆ ప్రారంభం నుంచి ముగించేంత వరకు కూడా ఎంతో వాళ్ళు శ్రద్ధగా కూర్చొని ఉంటారు. అది ఒక అపవిత్రమైందే కదా, అది పాపమే కదా. దాని మీద వారు ఎంత దృష్టి పెట్టారు, ఎంత ఆలోచన పెట్టారు, ఎంతగానో ఇష్టపడి చూస్తున్నారు, జుట్టు లాక్కుండా ఎంత కూడా చూస్తున్నారు. కనుక మన యేసు ప్రభు వారు పరిశుద్ధుడని, యథార్థుడని, నీతిమంతుడని, ఎంతో శ్రేష్టమైన దేవుడు అని దేవుడని మనం ఎందుకు తెలుసుకోలేకపోతున్నాము? చాలా దేవునికి ఆ యొక్క దేవునికి ఇచ్చే ఆ ఘనత గురించి, ఆ యొక్క దేవుని విశ్వాసం గురించి, ఆ దేవుని మహింపరిచే దాని గురించి మనం చాలా నిర్లక్ష్యం తీసుకుంటున్నాం. గనక నా ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, అలాగే నిర్లక్ష్యంగా ఉండటానికి వీల్లేదని దేవుడు తెలియపరుస్తున్నాడు. ఎవరైతే నన్ను హృదయపూర్వకంగా వెతుకుతారో నేను వారికి ప్రతిష్టమై వారి పక్షంగా నేను ఉంటాను అని చెప్పి దేవుడు తెలియపరుస్తున్నాడు. పెదవులతో కాదు, హృదయపూర్వకంగా పశ్చాత్తాపంతో కన్నీరు కార్చి ఎప్పుడైతే తండ్రికి మొర్ర పెడతామో, ప్రభువా నీకు ఇష్టం లేని నాలో ఏదున్నా కూడా తీసేసాయి, నీకు అయిష్టకరమైంది నాలో ఏది ఉండటానికి వీల్లేదు, నాలో చేదైన వేరు ఉండటానికి వీల్లేదు, నీ యొక్క వాక్యము రెండంచెల కగటం గనక, జుంట తేనెల కన్నా మధురమైంది కనుక నీ వాక్యానికి నేను లోబడాలి, నీకు లోబడాలి, నీకు ఇష్టడుగా నేను ఉండాలి, నీ మార్గంలో నేను నడుచుకోవాలి, నేను చేసే ప్రతి పని నువ్వు చూస్తున్నావు, నేను ఎక్కడికి వెళ్ళేది కూడా నువ్వు చూస్తున్నావు, నీకు తెలుసు, నీకు మరుగంది ఏది లేదు, నిన్ను దుఃఖపరిచేవారిగా, నీ గాయాలు రేపేవారిగా, నిన్ను బహుగా నేను ఆ వే వేధించే వాడిగా నేనుంటే నన్ను క్షమించు ప్రభువా, నన్ను నీ రక్తముల కడుగు ప్రభువా, అలాంటి అపవిత్రమైన కార్యాలు నా నుంచి తీసేయి ప్రభువా అని చెప్పేసి మనం ఎప్పుడైతే హృదయపూర్వకంగా నిజంగా మనసారా దేవునికి విశ్వాసంతో నమ్మకంతో ప్రార్థన చేస్తామో అప్పుడే దేవుడు మన పక్షంగా ఉంటాడు. కనుక అదే దావీదు మహారాజు పట్ల దేవుడు ఉన్నాడు. నిశ్చయంగా నీ కష్టార్జితం నేను ఆశీర్వదిస్తాను, నీ లోబట్టి నీ వారి ఫలించే ద్రాక్షవల్లి, నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలివ మొక్కలలో ఉంటారని నిశ్చయంగా నేను నీకు నీకు నేను తెలియపరుస్తున్నా. ఈ రీతిగా నా యందు భయభక్తులు కలిగిన ఉన్నవారు ఈ రీతిగా ఆశీర్వదించబడతారు అని చెప్పేసి తండ్రి నిశ్చయంగా సెలవిస్తున్నాడు. ఈ రోజుల్లో దీవెనలు పొందుకోలేదంటే, ఆశీర్వాదాలు పొందుకోలే పొందుకోలేదంటే, అనారోగ్యంగా ఉన్నప్పుడు స్వస్థత పొందుకోలేదంటే, రక్షణ పొందుకోలేదంటే, ఆ దేవుని దీవెనలకు, ఆ దేవుని ఆశీర్వాదాలకు, దేవునికి దేవుడి ఆరోగ్యానికి దూరంగా ఉన్నట్టే. కానీ అలా దూరంగా ఉంటే మనకి క్షేమం కాదు, కానీ అది కరెక్ట్ కాదు. కానీ దేవుణ్ణి వేడుకొని, దేవుణ్ణి వెంబడించి, దేవుణ్ణి స్తుతించి, దేవుడి దగ్గరకు వచ్చే దీవెనలు పొందుకుండేలాగా మనం ఉండాలని దేవుడు ఈ రాత్రికాల సమయంలో మనకు తెలియపరుస్తున్నాడు. ఆ కలువరి శిలువలో దేవుడు ఏ రీతిగా మన కొరకు త్యాగం చేశాడు, రక్తాన్ని కార్చాడు, ఆ యొక్క చేతుల శీలలు, తల మీద ముళ్ళ కిరీటము, ఏ రీతిగా మన కొరకు ఒక బాధ్యతగా ఆ యొక్క తండ్రి మన కొరకు రక్తం కార్చి తన ప్రాణం సైతం మన కొరకు పెట్టాడు. మరి మనం ఏమిస్తున్నాము, ఏ రీతికి దేవుని స్తుతిస్తున్నాము, ఏ రీతికి దేవుని ఆరాధిస్తున్నాము అని మనల్ని మనే మనమే పరిశీలించుకోవాలి. లోకరీతిగా అయితే బహు ఇష్టంగా ఉంటున్నాము గనక పాపం వైపు అయితే బహుగా ఆనందిస్తున్నాము, పాపములో బహు ఆనందిస్తున్నాము, లోకములో బహు ఇష్టంగా ఉంటున్నాము. లోకాశ నేత్రాశ జీవడంబముల వరకే, లోకాశ నేత్రాశ జీవడంబాల వైపే మన మనస్సు ఉంటుంది, మన ఆలోచన ఉంటుంది. గనక దేవుడు పరిశుద్ధుడు గనక, పవిత్రుడు గనక ఎప్పుడైతే దేవుని నిండు మనసుతో యథార్థంగా మనం ఆరాధించి మనము దేవుణ్ణి మహింపరిచేవారిగా, ఘనపరిచేవారిగా, దేవుని సేవించేవారిగా మనం ఉండాలని మనం తీర్మానం చేసుకోవాలని దేవుడు సెలవిస్తున్నాడు. ఏ రీతిగా దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే మన కష్టార్జితాన్ని మనం అనుభవిస్తాము. కనుక ఈ రోజుల్లో కష్టార్జితాన్ని అనుభవించలేక అనుభవించలేక చాలా బాధపడుతున్నారు. చినిగిపోయిన సంచులు వేసినట్టే ఉందమ్మా మా కష్టార్జితము అని చెప్పి చాలా మంది చెప్తున్నారు. అలాగ ఉండటము కారణం ఏంటంటే దేవుని దీవెన పొందుకోకుండా ఉండటమే, దేవునికి ఏరై ఉండటమే, దేవునికి దూరంగా ఉండటమే. ఎప్పుడైతే దేవునికి ఏరుగా ఉంటామో, ఎప్పుడైతే దేవునికి దూరంగా ఉంటామో అప్పుడే మన కష్టార్జితాన్ని అనుభవించడానికి కూడా మనకి అది ఒక్క ఆటంకం. మన కష్టార్జితాన్ని మనం మనసారా అనుభవించలేము. మన కష్టార్జితాన్ని మనం నిండు మనసుతో మనము ఎంతగానో అనుభవించాలని ఆశపడతాం, కానీ కానీ అనుభవించడానికి మాత్రం చాలా దూరంగా ఉంటాం. కానీ గనుక యేసు ప్రభువారు మన కొరకు అన్ని కష్టాలు పడి, అన్ని శ్రమలు పడి, అంత వేదన పడి మనల్ని ఇలువైన రక్తాన్ని కార్చి ఆ ఇలువైన రక్తంతో మనల్ని కొన్నాడు గనుక, మనము తండ్రి సొత్తు గనుక, తండ్రి బిడ్డలు గనుక ఒక రోషం కలిగి, ఒక పరిశుద్ధత కలిగి, పవిత్రత కలిగి, యథార్థ కలిగి మనం తండ్రిని సేవించేవారిగా, తండ్రి నామాన్ని గొప్ప చేసేవారిగా, తండ్రి మార్గంలో నడుచుకునేవారిగా, తండ్రిని బహుగా స్తుతించేవారిగా మనం ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఎప్పుడైతే మనం అలా ఉంటామో ఆ తండ్రి కూడా మన పచ్చంగా ఉంటాడు. పర్వతాలు తొలగిపోయినా, మెట్టలు దదిరిల్లినా నా కృపని నిడిచి పోదు అని దేవుడు సెలవిస్తున్నాడు. అరణ్యములో నీటి బుగ్గలు నేను పుట్టిస్తాను, నీ కొరకు నేను ఎంతో త్యాగం చేశాను, నా కొరకు నువ్వేం చేస్తున్నావు? ఒక రోషం కలిగి నువ్వు నాలో యథార్థంగా ఉండు, నన్ను నువ్వు సేవించు, నన్ను నువ్వు వెంబడించు, నీ పక్షంగా నేను ఉంటాను అని చెప్పి దేవుడు తెలియపరుస్తున్నాడు. అలాంటి జీవగల దేవుణ్ణి, మాట్లాడే దేవుణ్ణి, రాజాతి రాజుని, గొప్ప దేవుణ్ణి మనం తక్కువ అంచనేసి బహువా దేవునికి దూరంగా ఉండటానికి అది వీల్లేదు, అది క్షేమం కూడా కాదు, అది కరెక్ట్ కూడా కాదు. మనల్ని కన్న తండ్రిని, మనల్ని కనీస మన కన్న తల్లి తండ్రి అయినా మనల్ని మర్చిపోవచ్చు, మన రక్త సంబంధులైనా మనం మర్చి మనల్ని మర్చిపోవచ్చు. గనక మన రాజాతి రాజు, మన పరలోక రాజ్యంలో ఉన్న మన గొప్ప తండ్రి మనల్ని మర్చిపోకుండా నిశ్చయంగా కాసి కాపాడుతున్నాడు. కన్ను పాపోలే నిన్ను కాసి కాపాడుతాను. ఒకవేళ నీ తల్లి అయినా మరిస్తే, ఒకవేళ నీ తల్లి అయినా మారవచ్చు, కానీ నిన్ను నేను మరవను, ఎడవను, ఎడబాయను అని రూఢిగా తండ్రి మన కొరకు సెలవిచ్చి మాట్లాడుతున్నాడు. అలాంటి తండ్రిని మనం కలిగి ఉన్నందుకు మనం చాలా ధన్యులం గనక ఆ తండ్రిని నిర్లక్ష్యంగా ఉండటానికి, ఆ తండ్రిని తోసివేయటానికి, ఆ తండ్రికి దూరంగా ఉండటానికి అది కరెక్ట్ కాదు, అది వీలు కాదు. కానీ కనుక గనుక ఆ తండ్రికి ఎప్పుడైతే మనం సమీపంగా ఉంటామో, మనం దగ్గరగా ఉంటామో, ఆ తండ్రిని సేవించే వారికి ఉంటామో, ఆ తండ్రి కూడా మన పచ్చంగా ఉంటానని ఆ తండ్రి సెలవిస్తున్నాడు. మనకు ఒక ఆశ, ప్రభువా నీ మందిరములో ఒక మూల స్తంభముగా నేను ఉండాలి, ప్రభువా నీ చేతిలో వాడబడే పాత్రగా నేను ఉండాలి. ప్రభువా నీ చేతిలో వాడబడే ఆ సాధనంగా నేను ఉండాలి. నీ బలవంతుని చేతిలో బాణముగా నేను ఉండాలి. ప్రభువా ఈ లోకాన్ని జయించటానికి నాకు ఒక జయ జీవితాన్ని, విజయాన్ని నువ్వు అనుగ్రహించు ప్రభువా. ప్రతి సైతాను సమూహాన్ని వాటిని ఎదిరించి నీ సమీపంగా ఉండటానికి బహుగా నాకు మంచి జ్ఞానాన్ని, వివేకాన్ని నువ్వు దయచేయి ప్రభువా. నువ్వు మాట్లాడే దేవుడు తండ్రి అని మోకాళ్ళ మీద ఉండి ఎప్పుడైతే తండ్రికి మొరపెట్టి ప్రార్థన చేస్తామో అప్పుడు ఆ తండ్రి నీతి మార్గంలో నడిపిస్తాడు. బహుగా మనల్ని ఆ యొక్క తండ్రి రక్తంలో కడిగి పరిశుద్ధపరిచి పవిత్రపరిచి ఆ యొక్క పరలోక రాజ్యాల్లో పరలోక రాజ్యంలో మనం నివాసం చేయటానికి ఒక స్థానాన్ని దేవుడు మనకు అనుగ్రహించి ఉన్నాడు గనక, నీతిగల దేవుడు గనక నాలో పాపం ఉందని మీరు రూపించండి, నేను ఛాలెంజ్ చేసి అవుతున్నాను అని చెప్పి తండ్రి చెప్తున్నాడు. తండ్రిలో ఎలాంటి పాపం లేదు గనక మనల్లో కూడా ఎలాంటి పాపమైనా, ఎలాంటి మత్సరమైనా, ఎలాంటి అసూయ అయినా, ఎలాంటి మోసమైనా, ఎలాంటి అబద్ధమైనా, ఎలాంటి జారత్వమైనా, ఎలాంటి అపవిత్రత అయినా ఉండటానికి వీలు లేదు. ఆ తండ్రి పరిశుద్ధుడు గనక, తండ్రి బిడ్డలు, ఆ తండ్రి పరిశుద్ధుడైన తండ్రి మన తండ్రి గనక, ఆ పరిశుద్ధమైన ఆ పరిశుద్ధుడైన తండ్రికి మనం బిడ్డలు గనక, తండ్రి పరిశుద్ధుడు గనక మనం కూడా పరిశుద్ధత కలిగి ఉండాలని ఈ రాత్రికాల సమయంలో దేవుడు కోరుకుంటున్నాడు. యవన స్త్రీ, యవన బిడ్డ, యవన పురుషుడా, దేవుని ఏడుకో, దేవుని మార్గంలో నడువు, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండు, దేవుని కొరకు రోషం కలుగు, అయ్యా దేవుని కొరకు నడుము కట్టి దేవుని మార్గం నడువు, దేవుని సేవించే బిడ్డగా దేవుడు బల మంచి దాసురాలని దేవుడు సెలవిచ్చేలాగా, నీ కొరకు ఒక అమూల్యమైన సాక్ష్యం పొందేలాగా ఆ రీతిగా నువ్వు దేవుని మార్గంలో నడుచుకొని దేవుణ్ణి ఘనపరిచే బిడ్డగా, బహుగా దేవుణ్ణి సంతోషపరిచే బిడ్డగా నిన్ను దేవుడు నియమించాడు గనక బహుగా దేవుణ్ణి ఆ యొక్క చేతులు బలంగా వాడబడే పాత్రగా, బలంగా వాడబడే పాత్రగా నువ్వు నియమించాలని దేవుడు ఎదురు చూస్తుండగా అలాంటి దేవుని తోసివేయకుండా, ఆ దేవుడికి దూరంగా ఉండకుండా, ఆ దేవునికి సమీపంగా ఉండి ఆ దేవుని స్తుతించి, ఆరాధించి, ఘనపరిచి, మహింపరిచి, సంతోషపరిచి ఆ దేవుడిని దగ్గర వచ్చే దీవెనలు పొందుకోవాలని, ఆశీర్వాదాలు పొందుకోవాలని ఈ రాత్రికాల సమయంలో ఈ వాక్యం దేవుడు దీవించిన గాక. ప్రార్థన. పరిశుద్ధుడానికి స్తుతులు స్తోత్రాలు నాయన, నీకు వందనాలు, స్తుతులు స్తోత్రాలు తండ్రి. నిశ్చయంగా నీ కష్టార్జితాన్ని నేను ఆశీర్వదిస్తానని అయ్యా నీ దాసుడైన దావీదు మహారాజుతో మీరు సెలవిచ్చున్నారు. నువ్వు మాటిచ్చి మాట తప్పే దేవుడు కాదు గనుక నిశ్చయంగా నీ కష్టార్జితాన్ని నేను ఆశీర్వదిస్తాను. నీ లోగటి నీ భార్య ఫలించే ద్రాక్ష వలి, నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలివ మొక్కలలో ఉంటారు అని మీరు సెలవిస్తున్నారు. ఆ రీతిగానే నా తండ్రి అనేక మంది కుటుంబాలు కూడా నిశ్చయంగా వారి కష్టార్జితాన్ని ఆశీర్వదించే వారిగా, దేవుళ్ళని పొందుకునే వారిగా, ఆరోగ్యాలు పొందుకునే వారిగా, మరి ముఖ్యంగా పాప క్షమాపణ పొందుకునే వారిగా, నీ నామములో బాప్టిజం పొంది నీ రాజ్యానికి అర్హులయ్యే వారిగా, నీ బహుమానం పొందుకునే వారిగా బిడ్డలందరూ తీర్చిదిద్దమని యవన స్త్రీలతో యవన పురుషులతో నిశ్చయంగా మీరు మాట్లాడి నీ కృపలోని వారిని బలపరిచి ఆదరించి కనికరించి అన్నిటిలో మీరు తోడుగా ఉండమని నాయన ప్రతి బిడ్డ ఏ నాయన ప్రతి బిడ్డ కూడా నిన్ను వేడుకొని నీ రక్షణ పొందుకొని నిన్ను వెంబడించేవారిగా, నిన్ను స్తుతించేవారిగా అలాంటి కృపను దయచేయమని నాయన ప్రతి బిడ్డలు ఈ వర్తమానం వినే ప్రతి బిడ్డలు కూడా సిద్ధపడి వారి ఆత్మ ప్రాణం శరీరం నీ సమర్పించుకొని నీ నీతి మార్గంలో నడిచి అన్ని విషయంలో నేను గణపరిచి మహింపరిచే వారిగా బిడ్డలు తీర్చిదిద్దామని నాయన ఈ వర్తమానాన్ని అయ్యా మీరు మాత్రమే బోధిస్తుండగా వారు ఇంటుండగా వారికి ఎనగల చెవి గ్రహించే హృదయం లోబడే మనసును వారికి దయచేసి అన్ని విషయంలో తోడుగా ఉండి అయ్యా ప్రతి బిడ్డల్ని రాజానికి ఆయుతపరిచి నీ నీతి మార్గం నడుచుకునేలాగా అలాంటి కృపను దయచేసి నీ నామానికి మాత్రమే ఘనత మహిమ ప్రభావాలు తెచ్చుకోమని నజరేయుడైన యేసుక్రీస్తు వారి నామమున ప్రార్థన చేసి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, యేసు నామమే జయం. యేసు నామములో సంపూర్ణ జయము కలుగును గాక, అపవాది క్రియలకు లయము కలుగును గాక. ఆమేన్, ఆమేన్.